హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మా ఇంట్లో త్రినాథ మేళా చేసుకున్నాను. ఆ పూజా విధానం ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. నేనైతే ఒకే రోజులో మూడు మేళాలు సమర్పించుకున్నాను. దానికైతే ముందుగా ఇగోండి సోమవారికి ఆసనం అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఫోటోకి బొట్లన్నీ పెట్టేసుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఇది విలేజ్లో అయితే మనకి అన్ని రకాల పువ్వులు కొమ్మలన్నీ దొరుకుతాయండి. ఇక్కడ టౌన్లో కదా, దొరికిన వాటితో తృప్తి పడాలి. సో మామిడి కొమ్మలు కూడా, మర్రి కొమ్మలు కూడా మాకు ఎక్కువైతే దొరకలేదు. దానికి సంబంధించి కంపల్సరీగా మట్టి ప్రమిదలు అయితే ఉండాలండి. మూడు మట్టి ప్రమిదలు, మూడు మట్టి చిలుములు. స్వామివారికి ప్రసాదం కోసం వడపప్పు నైవేద్యం పెట్టుకున్నాను. మూడు అరటిపళ్ళు, వడపప్పు, బెల్లం ముక్క పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా వాటితో పాటు కటుకులు కూడా నేను రెడీ చేసుకున్నానండి. ముగ్గురికి మూడు తాంబూలాలు కూడా అక్కడ వేరు వేరుగా పెట్టుకోవాలి. మూడు ప్రమిదలు, మూడు చిలుములు అన్నీ స్వామివారికి మూడు విధాలుగా పెట్టేసుకోవాలన్నమాట. నేను మూడు రథాలు కనుక తొమ్మిది చెంబులు పెట్టుకున్నానండి. నా దగ్గర అన్నీ ఒకే సైజులో లేవు, అయితే అందుకనే కొన్ని గ్లాసెస్ అలా అని మొత్తం కలిసి తొమ్మిది పెట్టుకున్నాను. మూడు కొబ్బరికాయలండి, మూడు రథాలు కదండి త్రినాథ మేళాకు సంబంధించి, అందుకనే నేను మూడు కొబ్బరికాయలు రెడీ చేసి పెట్టుకున్నాను. వినాయకుడిని అయితే రెడీ చేసుకుంటున్నాను. వినాయకుడిని రెడీ చేసి పెట్టుకుని పూజ ఎలా ఏంటి అనేది ఇంకా చెప్తాను, ఒకసారి అలా చూడండి. వినాయకునికి అయితే బెల్లపు ముక్క అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. స్వామివారికి ముగ్గురికి చూడండి మూడు రకాల పువ్వులు పెట్టాను. ఎవరి పువ్వు వాళ్ళకి అలా అనమాట. యాక్చువల్గా అయితే మేము ఊర్లో మర్రి చెట్టు కింద క్వారం చేసుకుంటామండి. బట్ ఇక్కడ టౌన్లో కనుక నాకు ఆ ఫెసిలిటీ లేదు. సో అందుకనే మర్రి కొమ్మ పెట్టేసి దాన్నే మర్రి చెట్టుగా కూడా నేను ఫీల్ అవుతున్నాను. మర్రి ఓడ ఒకటి దొరికిందండి. మర్రి ఓడ, నెక్స్ట్ ఉసిరికి పత్రి, అవన్నీ మర్రి ఓడ కూడా చెట్లా అని నేను ఫీల్ అయ్యి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మూడు ప్రమిదల్లోనూ ఒత్తులు అయితే మనం రెడీ చేసుకోవాలండి. ఒత్తులు ఏంటంటే మాకు పంచితో పెట్టడమే అలవాటండి. ఇక్కడ టౌన్లో అందరూ నార్మల్ ఒత్తులు కూడా పెట్టేసుకుంటారేమో కానీ పంచి ఏదైతే ఉందో దాన్ని చూడండి, ఎక్స్ట్రా పీస్ చివరి ఉంది కదా, దాన్ని అయితే నేను కట్ చేసుకొని ఒత్తులుగా రెడీ చేసుకుంటున్నానండి. ఒత్తులు చూడండి, మూడు ప్రమిదల్లో మూడేసి ఒత్తులు పెట్టుకున్నాను. అంటే మూడు మేళాలు కనుక ఒక్కొక్క ఒత్తు అది మూడు ఒత్తుల కింద లెక్కండి. అంటే మొత్తం మూడు మూడులో తొమ్మిది కదండి అది. అలాగే ఒక్కొక్క ఒత్తు మూడేసి అవుతుంది. ఒక్కొక్క ప్రమిదలో తొమ్మిది ఒత్తులు ఉన్నాయన్నమాట. అంటే మూడు మేళాలకు సంబంధించి మామూలుగా అయితే మనం రెండు ఒత్తులు కలిపి పెట్టుకుంటాం కదా, కానీ ఈ త్రినాథ మేళాలో మూడు మేళాలు కనుక ప్రతి ఒక్కటి మూడు కింద పెట్టుకున్నాం కనుక నేను మూడు మూడులు తొమ్మిది లెక్క అవుతుంది. గంజాయి అండి ఫిఫ్టీ రూపీస్కి చూడండి ఎంత తక్కువ ఇచ్చారో అసలు. అది మరి కాస్ట్ బాగా పెరిగిపోయినట్టుంది, ఫిఫ్టీ రూపీస్ అంట. బట్ ఆ స్వామివారికి అదే ఇష్టం కనుక మరి మనకు తప్పదు.
సో అందుకనే తెచ్చిపెట్టుకున్నాను. ఒత్తులు అయితే వెలిగించి పూజ అయితే స్టార్ట్ చేద్దామండి. వీలైనంత వరకు నేను పిల్లలతో పూజ చేయించడానికి అన్నీ ట్రై చేస్తున్నానండి. నేను ఏ పూజలు చేసుకున్నా నాకైతే పూజలు చేయడం అంటే చాలా ఇష్టం. అందుకనే నేను వాళ్ళకు కూడా అదే అలవాటు చేస్తున్నాను. మూడు కొబ్బరికాయలు కొట్టుకున్నా. ఇంకా చూడండి అంతా పూజ అయితే అయిపోయింది. వాళ్ళైతే పాదాల మీద పడి మొక్కడం మనకైతే ఏ పూజకైనా అలవాటు కదండి. పాదాల మీద పడి మొక్కడం మొక్కుతున్నారు పిల్లలు అయితేను వాళ్ళ డాడీతో పాటుగా. నందు మనం ఆ ధూపం అనేది వేసామండి. గంజాయి డైరెక్ట్గా బొగ్గులు అయితే గ్యాస్ పొయ్యి మీద నేను వెలిగించి వాటిలో వేసుకున్నాను. ఇప్పుడు ప్రసాదంకి అయితే మనం ఏవైతే ఆకులు తాంబూలం పెట్టామో తమలపాకులు, ఆ ఆకులు చిన్న ముక్కలుగా తరిగి అందులోనే ఒక చెక్క కూడా కలిపి ఆ వడపప్పు, బెల్లం, పంచదార ఇవన్నీ కలిసి ప్రసాదం చేసుకోవాలండి. అలాగే అటుకులు కూడానండి. ఏవైతే ప్రసాదాలు పెట్టుకున్నామో ఇవైతే స్వామివారికి మూడు భాగాలుగా పెట్టుకోవాలండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపులు కదండి. మనం మూడు భాగాలుగా పెట్టుకొని స్వామివారికి, తర్వాత వీధిలో వాళ్ళకి, ఇంట్లో అందరం కలిసి పంచిపెట్టుకొని తినాలండి. ఈ పూజ ఎవరైతే మనం ఏదైనా కోరిక కోరుకుంటే కోరిక నెరవేరితే మూడు మేళాలు, ఐదు మేళాలు అలా ఇచ్చుకుంటామని స్వామివారికి మొక్కుకుంటే మనం ఇలా మేళాన్ని సమర్పించుకోవాలండి. ఇది ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు చేసుకుంటారండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మీకు మరి ఏ విధంగా అలవాటు చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే కొబ్బరికాయ కొట్టడం అనేది ఇప్పుడిప్పుడు మేము చేస్తున్నామండి. మేము చిన్నప్పుడు ఊర్లో చేసేటప్పుడు అయితే కొబ్బరికాయ అయితే కొట్టేవాళ్ళం కాదండి. అక్కడ ఊర్లో ఎవరు కూడా కొట్టేవాళ్ళు కాదు, అది అలవాటు ఉండేది కాదు. స్వామివారికి మిగతా ఏవైతే నైవేద్యాలు ఉన్నాయో అవి పెట్టి పూజ అయితే సమర్పించుకునేవాళ్ళం. చెట్టు మొదటన మాత్రం వీధిలో వాళ్ళందరం వెళ్ళి ఒక వారం చేసుకునేవాళ్ళమండి ఊర్లో. బట్ ఇక్కడ నాకైతే కుదరడం లేదండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.